ఇప్పటిదాకా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ సిస్టంలో హక్కుని డిస్కస్ చేసి డిస్ప్యూట్ని తెలిచేటటువంటి హక్కు రిజిస్ట్రకి లేదు రిజిస్ట్రార్కి అమ్మేవాడు కానీ కొనుక్కునేవాడు కానీ వీళ్ళకి హక్కులు ఉన్నాయా ట్రాన్స్ఫర్ పూర్తిగా జరుగుతుందా లేదని విశదీకరించి విపులీకరించేటువంటి హక్కు లేదు ఇప్పటిదాకా ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు దాన్ని సెటరైట్ చేసి టైటిల్ రిజిస్టర్ అని దీనిలో ఎంటర్ చేసేసి మేము హక్కును కల్పిస్తున్నాం అని చెప్పేసి అండి ఇది ఆబ్జెక్ట్ ఇప్పుడు దాకా రిజిస్టర్ చేసుకుంటున్నారే కానీ ఇందులో డిస్ప్యూట్స్ ఏమన్నా ఉంటే ఆ డిస్ప్యూట్స్ని సెటిల్ చేసే అధికారం రిజిస్టార్కి లేదు కనుక ఇప్పుడు దాన్ని ఆబ్జెక్ట్స్లో వన్ ఆఫ్ ది ఆబ్జెక్ట్స్ ఈ రిజిస్ట్రేషన్ సిస్టంలో అందుకని టైటిల్ని మేము హక్కుని కల్పిస్తున్నాం డిస్ప్యూట్స్ని కూడా మేమే సెటిల్ చేస్తాం అనేది ఆబ్జెక్ట్ అండి మేమే సెటిల్ చేస్తాం అందుకనే డిస్ప్యూట్స్ రిజిస్టర్ అనే దాన్ని కూడా ఒకటి పెట్టారు ఈ డిస్ప్యూట్స్ని రికార్డ్ చేయడం కోసం లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కట్టి కోట్లు పెట్టి కొనుక్కున్నా కానీ దస్తావేజ్ ఎందుకు పనికి రాదు వీళ్ళ ముందు వాళ్ళు రికగ్నైజ్ చేస్తేనే ఈ హక్కు దాన్ని మనం ఏమైనా చేసుకోగలం మార్కెటబిలిటీ అనేది అప్పుడే వస్తుంది మనకి ఎంత ఖర్చు పెట్టి ఎంత ఖర్చు పెట్టి కొనుక్కున్నా వాళ్ళ సర్టిఫికెట్ ఇచ్చి రిజిస్టర్లో నోట్ చేసుకొని ఓకే అని సర్టిఫికెట్ ఇస్తేనే మనకి ఆ ప్రాపర్టీకి మార్కెటబిలిటీ వస్తుంది అప్పుడు దాకా మనం ఏం చేయలేము దాన్ని అమ్ముకోవడానికి లేదు తర్వాత ఇంకొక ఆబ్జెక్ట్ అండి ఇండియాలో ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉన్నాయి సివిల్ కోర్ట్స్లో డిలే అవుతోంది ఈ డిస్ప్యూట్స్ లేకుండా సివిల్ కోర్ట్స్లో డిస్ప్యూట్స్ని అవాయిడ్ చేసి భూ బదలాయింపు అనేది తేలిగ్గా జరిగే విధంగా చూడటం అనేది నీతి ఆయోగం పంపించిన లక్ష్యం సివిల్ కోర్ట్స్కి లేదని కాదండి సివిల్ కోర్ట్స్లో డిలే అవుతుంది ఈ డిలే అవుతుంది డిస్ప్యూట్స్ ఉన్నాయి కనుక భూ బదలాయింపులు డిలే జరుగుతుంది కనుక దాన్ని అవాయిడ్ చేయాలి అనేటటువంటిది దాని వెనకాల ఉద్దేశంగా కనబడుతోంది కార్పొరేట్ సెక్టార్కి వేల ఎకరాలు కట్టబెట్టాలంటే కోర్టులు లిటిగేషన్లు ఎక్కడ అడ్డుపడతాయో వీటిని అవాయిడ్ చేయాలి అనేది మెయిన్ ఉద్దేశంగా కనపడుతోంది రెండోది ఇక్కడ ఇందాక ఇన్సిడెంటల్గా టచ్ చేసాం గవర్నమెంట్ భూమి వాక్ ప్రాపర్టీ అన్నారండి వాక్ ప్రాపర్టీని ఇంత కూడా అంటుకోవడానికి లేదు వాక్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి సివిల్ కోర్టులో ఎటు వేసుకోవడానికి లేదు వాక్ ప్రాపర్టీని గురించి వాక్ ట్రిబ్యునల్స్లోనే వేసుకోవాలి కోర్టు సివిల్ కోర్ట్స్కి లేవు వాక్ ప్రాపర్టీని ఎవరు టచ్ చేయితే చెయ్యరు కూడా ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలు కూడా చులకరంగా కనపడేది ఏంటంటే ప్రభుత్వ భూములు పోరంబోక్ ల్యాండ్స్ వేల ఎకరాలు ఉన్నాయి ప్రతి దయసీలు ప్రతి రాష్ట్రం కింద నా ప్రాపర్టీని ఏదైనా కానీ ఈ హక్కును గురించి మాట్లాడాలని చెప్పేసి నేను తెలిస్తే నేను వెంటనే రంగంలోకి వచ్చేసి ఆలస్యంగానైనా సరే ఒక లాయర్ని పెట్టుకోను లేదో ఒక ఎమ్మెల్యే ద్వారానో దాన్ని ఫైట్ చేస్తాను ప్రభుత్వ భూమిని ఒక వంద ఎకరాలు నా పేరు మీద రాసేస్తే ప్రభుత్వం వచ్చి మాట్లాడదు దాన్ని ఫైట్ చేయదు ఈ వంద ఎకరాలకి ఆ పుస్తకంలో నా పేరున హక్కు రాయబడుద్ది దట్ ఈజ్ కంక్లూజివ్ వాళ్ళు వాడింది కూడా కంక్లూజివ్ ప్రూఫ్ కంక్లూజివ్నెస్ ఇస్తున్నారు దానికి అంటే ఇక ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రూఫ్ అనే దానికి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ తలకాయల పగలపట్టుకుని ఇంతవరకు అర్థం కాట్లేదు యాభై సంవత్సరాల నుంచి అటువంటి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని తొంగలో దొక్కారు నెక్స్ట్ అండి సక్సెషన్ హిందూ వారసత్వ చట్టం ఉంది మనకి హిందూ సక్సెషన్ యాక్ట్ ఇండియన్ సక్సెషన్ యాక్ట్ ఉన్నది అది క్రిస్టియన్స్ కూడా అప్లై అవుతూ ఉంది ముస్లింస్కి షర్యత్ యాక్ట్ ఉంది నైన్టీన్ థర్టీ సెవెన్ షర్యత్తు యాక్ట్ కురాన్లో చెప్పబడినప్పుడు మహమ్మద్ ప్రభాప్ చెప్పినట్టు దాని ప్రకారం ఏర్పడింది షరియత్ యాక్ట్ నైన్టీన్ థర్టీ సెవెన్ ఈ నైన్టీన్ థర్టీ సెవెన్ షర్యత్తు యాక్టు తమకు క్షమించాలా మాలో ఉన్నంతమంది కూడా ఇంత కూడా అర్థం కాదు ఎవరు మిత్రులు అపార్థం చేసుకోవద్దు ముస్లిం అంత కాంప్లికేటెడ్ అది ముస్లిం సత్వ చట్టం మై ఫ్రెండ్ ఆల్సో ఎగ్రీస్ ఈ రైట్ చాలా ఇది అటువంటి వారసత్వ చట్టం సో ఆల్సో ఇస్ ద కేస్ విత్ క్రిస్టియన్ లా సో సోఫర్ వారసత్వం ఇస్ కన్సర్న్ హిందువులా కూడా అలాగే ఉంది వారసత్వంలో కానీ వీటన్నిటిని కూడా ఇగ్నోర్ చేస్తూ వారసత్వాన్ని వారు నిర్ణయిస్తారట ఈ చట్టంలో వారు నీవు అంటే నువ్వు నేను వారసులు అంటే అంటే ఈయన అంటే ఈయనే ఈ వారసత్వాన్ని వాళ్లే నిర్ణయిస్తారు ఈ చట్టం కింద ఇది ఎటువంటి ప్రమాదాలకు దారితీస్తుందనేది ప్రజలకి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ బోటి నాయకుల మీదే ఉన్నది చట్టం అనేది వ్యక్తులకి అప్లై అవుతుందండి వ్యక్తి రిలీజియన్ బట్టి చట్టం అప్లై అవుతుంది ముస్లింకి షరియత్ యాక్ట్ దీని ప్రకారం అసలు ఏది లేదు ఎవరికైనా ఒకటే దానిలో అసలు దానికి డిస్టింగ్విష్ చేయలేదు వారసత్వాన్ని మేమే నిర్ణయిస్తాం సక్సెషన్ మేమే నిర్ణయిస్తాం వారు చెప్పిందే ఫైనల్ మీరు ఏదైనా కనుక ఒకటి ఉద్యమంలో ఒక ఆస్పెక్ట్ని తలపెట్టి మైకు పట్టుకొని మాట్లాడుతూ మొదలు పెడితే అది సక్సెస్గా జరుగుతుంది అనేది మా వాళ్ళందరి నమ్మకం నా నమ్మకం కూడా కనుక మీరు కూడా సహృదయంతో ఈ ఆస్పెక్ట్ని కూడా మీరు గట్టిగా మీ హృదయంలోకి తీసుకొని దీన్ని కూడా మీరు ప్రజల్లోకి మీరు ఒక మాట చెప్తే ప్రజల్లోకి ప్రతిధ్వనిస్తుంది ప్రజల్లో మాకు నమ్మకం ఉంది జరుగుతున్నది చూస్తున్నాం కూడా కనుక మీ వాయిస్ ద్వారా ఈ చట్టాన్ని రద్దయ్యేంత వరకు కూడా మీరు కూడా మాతో పాటు కలిసి మరి పోరాడతారని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను